Keep it up, uncle.
Okay okay
Hello. Please support uncle.
Okay
Dance.
okay
Bengaluru palace ముందు కూర్చొని నేను వీడియో చేస్తున్నప్పుడు అక్కడికి వచ్చిన విజిటర్స్ వెనక నుంచి వెళ్తూ వెళ్తూ సరదాగా జోక్స్ చేయడం జరిగింది. వాళ్ళైతే నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారుగా. సరే వీడియోలోకి వెళ్దాం.
ఈరోజు మనం బెంగళూరులో ఉన్నటువంటి ప్యాలెస్లో ఉన్నాము. ఈ యొక్క బెంగళూరు ప్యాలెస్ వచ్చేసి వడయార్ రాజవంశస్థులు అనేటువంటి వాళ్ళు నిర్మించారు. దాదాపు రెండు వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఇది చాలా అద్భుతంగా చాలా అందంగా అనేటువంటిది ఉంది. అసలు ఈ యొక్క మీరు గనక ఈ యొక్క ప్యాలెస్ చూసినట్టయితే చాలా అద్భుతంగా ప్రతి లోపల ప్రతి గది కానీ ప్రతి మూమెంట్ కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు.
ప్రతిరోజు నిత్యం వందలాది మంది ఈ ప్యాలెస్ను చూడటానికి వస్తుంటారు.
Hello hello hi hi yes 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 thank you thank you.
Keep it up, uncle.
Okay okay
Hello. Please support uncle.
okay okay ఇప్పుడే వాళ్ళు కొంతమంది పిల్లలు వచ్చారు. చాలా సరదాగా వీడియోస్ చేస్తుంటే వాళ్ళందరూ కూడా చాలా సరదాగా మాట్లాడటం అనేటువంటి జరుగుతుంది. మనకి ఇక్కడ చూసినట్లయితే చాలామంది తెలుగు వాళ్ళు కూడా కనపడుతున్నారు. వాళ్ళు అన్నీ కూడా జీన్స్ ప్యాంట్లు ఏ ప్యాంట్లు వేసుకున్నప్పటికి కూడా మనకు తెలుగులో మాట్లాడుతుంటే మనకు అర్థమవుతుంది చాలా స్పష్టంగా. ఈరోజు సాటర్డే అవ్వటం వల్ల జనాలు బాగా రష్గా ఉన్నారు, ఫుల్గా వస్తుంది. మీరు కనుక ఈ యొక్క ప్యాలెస్ చూడాలంటే దీనికైతే మూడు వందల రూపాయల టికెట్ అనేటువంటిది ఉంటుంది. ఆ మూడు వందల రూపాయల టికెట్తో లోపడైతే సెల్ ఫోన్స్ ఎలౌ చేయరు, ఒక ఫోటో కూడా ఎవరు కూడా దయచేసి తీయొద్దు. ఎందుకంటే ఇది ఒక చారిత్రక కట్టడం కాబట్టి దీని యొక్క గొప్పదనాన్ని కాపాడాలి. అయితే ఇది వచ్చేసి ఇంకా ప్రభుత్వ హ్యాండ్ ఓవర్ అయితే చేసుకోలేదు. ఇది వడయార్ రాజవంశస్థుల ఆధ్వ ఆధ్వర్యంలో ఉంది. దీనికి వారసులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చేసి మనకి మైసూర్లో ఉంటున్నారు. కాబట్టి దాదాపు ఇది నాలుగు వందల డెబ్బై ఎకరాలు అనేటువంటిది విస్తీర్ణంలో ఉంది ఈ యొక్క స్థలం అంతా కూడా. దీనికోసం కర్ణాటక ప్రభుత్వం కూడా ఈ యొక్క స్థలాన్ని అంటే తమ ఆధీనంలోకి తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుంది. ఈ యొక్క విషయమై ప్రస్తుతం అయితే కోర్టులో నలుగుతుంది. ఇక్కడికి చాలామంది ఫ్యామిలీస్ వచ్చేసి ఎంజాయ్ చేసిపోతున్నారు. హలో ఉబర్ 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 ఇక్కడికి వచ్చేసి చాలామంది, నేనైతే ఇప్పుడు ఉబర్ బుక్ చేశాను వెళ్ళటానికి. అయితే ఉబర్ కోసం వెయిట్ చేస్తున్నాను. వెనకాల రెడ్ కలర్ బైక్ వస్తే అదే అని చెప్పేసి అనుకున్నాను. అసలు బెంగళూరులో ఇక్కడ చూసిన తర్వాత నాకు అర్థమైంది దీన్ని గార్డెన్ సిటీ అని ఎందుకంటారంటే, అసలు మీరు ప్రతి చోట అద్భుతమైనటువంటి చెట్లు, అంటే పచ్చని చెట్లతో కలకల్లాడుతుంది బెంగళూరు. అందుకోసమే గార్డెన్ సిటీ అని చెప్పేసి అంటారు అనుకుంటా. అసలు మీరు కబ్బన్ పార్క్ కానీ ఇక్కడ ఈ ప్యాలెస్ దగ్గర కానీ చూస్తే అద్భుతమైనటువంటి చెట్లు అనేటువంటివి ఉంటాయి. దాన్ని కూడా ఇక్కడ ఆస్వాదించవచ్చు.
నేనైతే ఈరోజు బెంగళూరులో ప్యాలెస్ చూడటానికని బయలుదేరాను. ఊళ్ళోంచి వెళ్తుంటే మాత్రం సిటీ చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ చూసినా పచ్చని చెట్టు, కొద్దిగా ట్రాఫిక్ మాత్రం బెంగళూరు కదా మహానగరం, కొద్దిగా ట్రాఫిక్ అయితే ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడైతే నేను కబ్బన్ పార్క్లోంచి వెళ్తున్నాము. అయితే నేనైతే ఎక్కడా కూడా సిటీ బస్ ఎక్కలేదు.
ర్యాపిడో, ఉబర్ లాంటి వెహికల్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా ఈజీగా ఆటోస్ కూడా అందుబాటులో ఉన్నాయి. తక్కువ రేట్లోనే ప్రయాణం చేయవచ్చు.
ఇది మంత్రిమండల్
ఇదైతే మంత్రిమండలి. మనం వెళ్తూ ఉంటే దారిలో ఒక బస్సు అయితే కనబడింది, ఆర్టీసీ బస్సు అయితే కన్నడలో రాసింది. ఇదైతే షాంగ్రీలా, ఫైవ్ స్టార్ Hotel, rate కూడా కాస్త గట్టిగానే ఉంటుంది.
Shangri-La Bengaluru. Is it hotel or software company?
అయితే మనం బెంగళూరు వస్తే మాత్రం ఖచ్చితంగా కబ్బన్ Park, palace, అదేవిధంగా లాల్ బాగు ఇవన్నీ ఖచ్చితంగా చూడాల్సిందే.
Software company or hotel Shangri-La? Is it the palace?
నేను అయితే ఉబర్ బైక్ మీద వస్తున్నాను. ఇప్పుడైతే మనం ప్యాలెస్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది ప్యాలెస్ రోడ్డు. ప్యాలెస్ మీరు చూసినట్టయితే చెట్లు, పచ్చని చెట్లు. ఇది చాలా విశాలమైనటువంటి స్థలం. ఎక్కడ చూసినా దాదాపు నాలుగు వందల డెబ్బై ఎకరాల విశాలమైన స్థలంలో ఉంది. అందువల్ల మీకు చాలా పెద్ద ప్లేస్ కనబడుతుంది. మనమైతే చూస్తున్నాం కదా, రోడ్లు అయితే ఎంత విశాలంగా ఉందో. ఈరోజు శని ఆదివారాలు, శని ఆదివారం వల్ల జనం అయితే బాగా ఎక్కువనే వస్తుంటారు. మీరు ఖచ్చితంగా బెంగళూరు యొక్క అందాలు చూడాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్యాలెస్ అయితే చూడాల్సిందే. చూస్తే మనకు గొప్పతనం అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే మనకి టికెట్లు ఇస్తారు, అక్కడ మనం టికెట్ కొనుక్కోవాలి. అయితే మనకి రైట్ సైడ్ పార్కింగ్ కోసం అయితే మా బైక్ వెళ్తుంది. అక్కడ కొంతమంది ఆగి ఉన్నారు. అక్కడ వాళ్ళ దగ్గర ఈ ర్యాపిడో డ్రైవరు అతను అక్కడ నన్ను దించడం జరిగింది. ఆ తర్వాత నెమ్మదిగా నడుచుకుంటూ ప్యాలెస్ వైపు వెళ్తున్నాం. చూశారు కదా, ప్యాలెస్లో విజిటర్స్, ఈవెన్ ఫారినర్స్ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా మన యొక్క భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకుంటున్నారు. అసలు మనం ప్యాలెస్ ముందు నిలబడి చూస్తుంటే ఆ రాజరికపు కట్టడాలు అద్భుతమైనటువంటి విధానం చూడొచ్చు. దీన్ని మనము పూర్వం చిరంజీవి సినిమాల్లో కూడా చూడవచ్చు. అదేవిధంగా మనకి చంద్రముఖి సినిమాలో కూడా ఈ యొక్క ప్యాలెస్లో షూట్ చేయడం అనేటువంటి జరిగింది. ఆ ప్యాలెస్ ముందు నిలబడి చూస్తున్నట్లయితే అసలు మీకు తనివి తెరవదు. దాని ముందు కూడా గార్డెన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మనం టికెట్ తీసుకుంటానికి ఎంట్రన్స్లోకి వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ చెల్లించి మనము టికెట్ తీసుకున్నట్లయితే లోపలికి వెళ్ళొచ్చు. అక్కడ టికెట్ తీసుకుని వాళ్ళందరూ లోపలికి వెళ్తున్నారు. అయితే నేనైతే మళ్ళీ తర్వాత బయటకు వచ్చాక కూడా కొంత షూట్ చేశాను. మనకి కెమెరాస్ అయితే లోపలికి అలౌ చేయరు, అందువల్ల స్ట్రిక్ట్గా ఉంటుంది. ముందైతే ఆ యొక్క భవనం ముందు అంతా కూడా మంచిగా పచ్చని తీగలతో, చెట్లతో దాన్ని అందంగా భవంతికి అలంకరణ అనేటువంటిది చేయటం జరిగింది. అంటే ఆ విధంగా పెంచుతున్నారనమాట. ఆ యొక్క ప్రాకారాలు అవన్నీ కూడా చూడొచ్చు. దీన్ని అదేవిధంగా ఈ రాజులకి, అంటే ఈ వడయార్ రాజులకి మనకి మైసూర్లో కూడా ఒక ప్యాలెస్ ఉంది.
Hi అండి, ఈరోజు మనం బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాము.
మనం మైసూరు వెళ్తే మైసూరు ప్యాలెస్ కూడా చూడొచ్చు. ముఖ్యంగా దసరా సమయంలో మాత్రం మైసూరు ప్యాలెస్లో ఉత్సవాలు అనేటువంటి నిర్వహిస్తారు. చాలా అందంగా ఉంటుంది.
సాటర్డే అవటం వల్ల చాలామంది టూరిస్టులతో కూడా కలకల్లాడుతుంది.
దీన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో చామరాజ వడయార్ గారు నిర్మించారు. ఇది ఇంగ్లాండ్లోని విండార్స్ కోటను పోలి ఉంటుంది. అయితే ఇప్పటికీ కూడా ఈ వడయార్ రాజవంశస్థులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రాజవంశస్థులు వచ్చేసి మైసూర్లో ఉన్నారు. ఇప్పుడు శ్రీకాంత్ వడయార్ రాజులు, అదేవిధంగా వారి సంతానం కూడా ఉన్నారు. మీరు భవనంలోకి వెళ్ళినట్లయితే మీరు భవనం యొక్క ప్రత్యేకతని చూడటానికి మనకు అక్కడ ప్రతి రూమ్లో కూడా ఆ యొక్క గొప్పతనం వివరి తెలుసుకోవచ్చు మనం వచ్చేసి. చూశారు కదా, మనకి ఆ ప్యాలెస్ ఎదురుగా అందమైనటువంటి ఒక పెద్ద పార్క్ ఉంది. అందులో జనం అందరూ కూడా వచ్చినటువంటి విజిటర్స్ అందరూ కూడా మంచి సరదాగా తిరుగుతున్నారు. ఆ ప్యాలెస్లో వెళితే, లోపలికి వెళ్తే ఆ రాజుల గారు వాళ్ళు వేసుకున్నటువంటి దుస్తులు కానీ, వారి యొక్క డైనింగ్ హాల్స్ కానీ, అదేవిధంగా ఆ ఒక అందమైనటువంటి శిల్పాలు, అదేవిధంగా రాణిగారు ఆ పైకి ఆ మొదటి అంతస్తులో కనుక నిలబడి కిందికి చూస్తూ వాళ్ళు వాళ్ళ యొక్క సేవకులని పిలవటం కానీ, లేకపోతే అక్కడ పైనుంచి వాళ్ళు చూసేటువంటి వాళ్ళు, అవన్నీ కూడా ఇప్పటికి అలాగే ఉన్నాయి. అదేవిధంగా చెక్కతో లోపల కొంత భాగం చెక్కతో కూడా నిర్మించారు. అది చాలా అద్భుతంగా చాలా సుందరంగా ఉంటుంది. ముఖ్యంగా మన భారతదేశంలో రవివర్మ చిత్రాలు అనేటువంటి మనందరికీ తెలుసు, చాలా ఫేమస్. ఆ రవివర్మ గారు గీసినటువంటి చిత్రాలు అనేటువంటి మనకు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యూరోపియన్ మహిళల చిత్రాలు కూడా వారు దుస్తులు లేకుండా నగ్నంగా గీయటం జరిగింది. అసలు ఆ దృశ్యాలు వచ్చేసి మనకి చాలా అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా రాజా రవివర్మ గారు వేసినటువంటి
అదేవిధంగా మనకి ప్యాలెస్ అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకొని అక్కడి నుంచే మీకు డైరెక్ట్ ఎంట్రన్స్ అనేటువంటిది ఉంటుంది. అందులోంచి మీరు మొత్తం వెళ్ళి ప్యాలెస్ అంతా తిరగొచ్చు. మీరు ప్యాలెస్లో లోకల్లో లోపల విషయాలు అనేటువంటివి తెలుసుకోవాలంటే మాత్రం అక్కడ లోపల మీకు ఒక ఆడియో ప్యాడ్ అంటే చిన్న ఫోన్ లాంటిది ఒకటి ఇస్తారు. హెడ్ ఫోన్స్ పెట్టుకొని అక్కడ మనం వచ్చేసి సౌండ్స్ అనేటువంటివి వినవచ్చు. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళందరూ కూడా వచ్చేసి ప్యాలెస్ అంతా తిరిగి లోపల మొత్తం తిరిగి ఒక గంట పాటు తిరిగి బయటకు వస్తున్నారు వీళ్ళందరూ కూడా. చూడండి, ఇక్కడ ఫారినర్ కూడా కనబడుతున్నారు. అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఈ యొక్క గార్డెన్ అంతా కూడా తిరిగి వస్తున్నారు. దీని ముందు మనకి ఒక ఫ్లవర్ గార్డెన్ కూడా అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి దాదాపు నాలుగు వందల డెబ్బై ఎకరాలు అనేటువంటిది ఉంది. ఇదంతా కూడా మీకు ఆ యొక్క కోటలో నేనే ఇప్పుడే ఆ ప్యాలెస్ అంతా కూడా నేను తిరిగి వచ్చాను. ఇది గవర్నమెంట్ ఆధ్వర్యంలో అయితే లేదు, ఇంకా రాజవంశస్థుల ఆధ్వర్యంలో ఉంది. ఇది మనకి వడయార్ రాజులు, శ్రీ చామ వడయార్ రాజులు గారు, అదేవిధంగా శ్రీకాంత్ వడయార్ రాజులు గారు అందరూ కూడా వారు పరిపాలించినటువంటి వారి పరిపాలనా కాలం నాటి వింతలు విశేషాలు అనేటువంటి ఈ యొక్క ప్యాలెస్లో ఉన్నాయి. మనకి ప్యాలెస్ ముందు చూసుకోవచ్చు మీరు, చాలామంది కూడా వీడియోస్ అనేటువంటివి తీసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా అందరూ బయటకు వచ్చారు తీసుకొని. ఈ యొక్క ప్యాలెస్ కనుక చూసినట్టు చాలా అద్భుతమైనటువంటి అందమైనటువంటి కట్టడము. దీన్ని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా యూరోపియన్ కంపెనీల చేత దీన్ని ఆ రెనోవేషన్ అనేటువంటి చేంజ్, లోపల చిన్న చిన్నటువంటి మార్పులు చేర్పులు అనేటువంటివి చేయించారు. అదేవిధంగా మనకి ఇద్దరు ఫారినర్స్ కూడా వచ్చారు వీళ్ళు. ఇక్కడ ఒక ఫిరంగి కూడా ఉంది. ఇక్కడ మనకి ఆ కాలంలో రాజుగారు యుద్ధం చేసినటువంటివి.
ప్యాలెస్ లోపల మనం అందమైనటువంటి రవివర్మ గీసినటువంటి చిత్రాలను చూడవచ్చు. రవివర్మ యూరోపియన్ చిత్రాలు, అదేవిధంగా మన భారతీయ మహిళల చిత్రాలు ఎంతో అందంగా గీయటం జరిగింది. మీరు కొన్ని చిత్రాలు అయితే పై దుస్తులు అనేటివి ఉండవు మహిళలకి. అసలు ఆ చిత్రాలని ఎంత అద్భుతంగా గీశారంటే మనకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ కాలంలో రాజులు ఉపయోగించిన ఏనుగులు కూడా మనం చిత్రాల్లో చూడవచ్చు. ప్రతి రూమ్లో కూడా ఆ కాలం నాటి రాజులు ఉపయోగించినటువంటి ఆయుధాలు కానీ, వారి దుస్తులు, వారు వేటకు వెళ్ళినటువంటి విధానము అన్నీ కూడా, యువరాణులు, అన్ని ఫోటోలు అనేటువంటివి రూముల్లో భద్రపరుచున్నారు చక్కగా. అవన్నీ చూసి మనం యొక్క రాజుల యొక్క గొప్పతనం తెలుసుకోవచ్చు. ముందైతే చూడండి, చాలా పార్క్ అయితే చాలా అందంగా ఉంది. అదేవిధంగా కోట లోపల మాత్రము ఆ రాజుగారు ఉపయోగించిన డైనింగ్ టేబుల్, వాళ్ళు ఆడినటువంటి బిలియర్డ్స్ ఆట టేబుల్, అదేవిధంగా ఇంకా ఇతర అనేక రకాల వస్తువులు ఉన్నాయి. అయితే ఇంకా కొన్ని రూములు ఈ మధ్య కొద్దిగా చిన్న చిన్న మార్పులు రిపేర్ చేస్తున్నట్టుంది. అందువల్ల కొన్నింటికైతే లాక్స్ అయితే వేసి ఉన్నాయి.
లేకపోతే ఇంకా చాలా వస్తువులు అనేటువంటి అన్నీ కూడా లోపల ఉన్నాయి.
ఆ కోట చూస్తుంటే మనకు ఎంతో అందంగా అద్భుతంగా అనిపిస్తుంటుంది మనకి.
అయితే మరి ఇప్పుడు బహుశా ఈ ద్వారం ద్వారా వచ్చిపోయే వాళ్ళు అనుకుంటా. ఇక్కడ ఒక నంది విగ్రహం కనపడుతుంది చూడండి. ఆ టూరిస్టులు అయితే బాగా వస్తున్నారు చూడండి, అందరూ కూడా అక్కడ ఫోటో. మనం ఇప్పుడు ప్యాలెస్ ముందున్నాము. అయితే ప్యాలెస్ లోపల మాత్రం వీడియోస్ అనేటువంటి తీయలేరు. చూడండి, చాలా బ్యూటిఫుల్ గార్డెన్ అనేటువంటి చాలా అద్భుతంగా అందంగా ఉంది. ఇక్కడ ఫ్లవర్స్ అనేటువంటి
ఈ నాలుగు వందల డెబ్బై ఎకరాల భూమిని ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకుంటానికి ప్రస్తుతం అయితే గట్టి ప్రయత్నమే చేస్తుంది.
ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ ఇది ఆ కాలంలో రాజులు వాడినటువంటి ఫిరంగులు, దీని ద్వారా వాళ్ళు యుద్ధాలు చేసేవాళ్ళు.
వచ్చినటువంటి విజిటర్స్ అందరూ కూడా ఆ ప్యాలెస్ అంతా తిరిగి తిరిగి ఈ మధ్యలో ఇక్కడ ఈ డోర్ నుంచి బయటకు రావడం జరుగుతుంటుంది. అక్కడ అందరూ కూడా ఫోటోలు తీసుకోవడం జరుగుతుంది. అక్కడ
ప్యాలెస్ లోపలైతే ఫోటోలు అయితే తీసుకొని ఇవ్వరు, తీస్తే మాత్రం ఫైన్ వేస్తామని చెప్పేసి అక్కడక్కడ రాసి ఉంటుంది. కాకపోతే కెమెరాలు మన జేబులోనే పెట్టుకోవాల్సి ఉంటుంది. కోట మొత్తం తిరిగి వచ్చి చివరికి మధ్యలోంచి బయటకు వస్తాము.
ఇక్కడ శిల్పాలు చూడొచ్చు. అదేవిధంగా కర్ణాటక యొక్క అధికార ముద్ర చూడొచ్చు. అదంతా కూడా ఆ కాలం నుంచి రాజులు దాన్నే వాడేవాళ్ళు. అదేవిధంగా దాన్ని చారిత్రకంగా అదే కొనసాగుతూ వచ్చింది. ఆ ప్యాలెస్ వెనకాల ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కూడా చూడవచ్చు మీరు.
ఎటువంటి లైట్ లేకుండా పట్టపగలు చాలా అద్భుతంగా లైటింగ్ అనేటువంటి ఉంటుంది. ఇది కట్టినటువంటి దాంట్లో కనుక ఇది ఒక పెద్ద ఫంక్షన్ హాల్. దాదాపు ఇందులో మనకి ఒక మూడు నాలుగు వేల మంది అయినటువంటి భోజనాలు చేయొచ్చు. అంత పెద్ద ఫంక్షన్ హాల్ ఉంది. కనీసం దీనికి ఎటువంటి లైట్ కూడా లేదు. లేకుండానే చ లోపల చక్కగా వెంటిలేషన్ అనేటువంటిది ఉంది. మీకు అంతా కూడా గమనించవచ్చు.
దీన్ని దేవుడి దీపారాధనకు ఉపయోగించారు. చూడండి, రాతితో చేసింది ఎంత
కోట లోపలి భాగాలు అయితే కొద్దిగా కనపడుతున్నాయి. నేనైతే రెండు గంటలు చూసిన తర్వాత వీడియో అంతా షూట్ చేసుకొని చిన్నగా బయటకు వచ్చాను.
చూడొచ్చు.
ఉబర్ బైక్ బుక్ చేసుకున్నాను ఊళ్ళోకి వెళ్ళటానికి. ఆ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరూ కూడా దయచేసి నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరిన్ని వీడియోస్ చేయడానికి ప్రోత్సహించండి. అదేవిధంగా ఇక్కడ అందరూ కూడా తిరుగు ప్రయాణం కోసం చెట్ల కింద వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడైతే క్యాంటీన్ లేదు. స్నాక్స్ అయితే మీరు తెచ్చుకొని కూర్చొని తినొచ్చు బయట. అది కూడా బెంగళూరు వచ్చాక మనం బెంగళూరు ప్యాలెస్ కనుక చూడకపోతే మనకి చాలా జీవితంలో ఏదో లోపం అయితే ఖచ్చితంగా ఉంటుంది ప్రయాణంలో.
Do you know Telugu?
నా ఉబర్ బైక్ అయితే వచ్చింది, అబ్బాయితో నేనైతే కలిసి ప్రయాణం చేస్తున్నాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియో చూడండి.